I heartfully congratulate Vishnu and Brinda, along with their colleagues, Mr. Thirumal and Murti for taking this for 12 long years and going to enter the 13th year. I really appreciate for their continuous efforts. In the beginning, I know they have certain hurdles, but they have క్రాస్ దోస్ హోటల్స్ అండ్ కమ్ టు య ప్లేస్ వేర్ నెక్సా కైండ్ ఆఫ్ పీపుల్ ఆర్ సపోర్టింగ్ దెమ్ ఐ నెక్సా ఐ సపో ఐ జస్ట్ కంగ్రాటులేట్ యు ఫర్ బీయింగ్ దేర్ విత్ దెమ్ కన్సిస్టెంట్లీ ఐఎమ్ సీయింగ్ ద ఫ్యూ ఇయర్స్ టు కమ్ అది కాకుండా మనకి తెలుగులో మనకి ఒక కల్చర్ కొద్దిగా తక్కువైంది ఏంటంటే ఏడు అవార్డులు మనకు తెలుగులో వచ్చినాయి ఆ ఏడు అవార్డులకి ఇండస్ట్రీ స్పందించక ముందే వీరు సైమా వారు స్పందించి వారిని అందరినీ ఒక స్టేజ్ మీద తీసుకొచ్చి వారిని సత్కరించాలని అనుకోవడం చాలా నిజంగా అప్రిషియేట్ చేయదగింది ఐ రియల్లీ హార్ట్ఫుల్లీ కంగ్రాచులేట్ ఆల్ ది విన్నర్స్ ఇంక్లూడింగ్ అవర్ గ్రేట్ డైరెక్టర్స్ ఆర్ హియర్ వెర్ ఇస్ ద అదర్ హలో మన బేబీ డైరెక్టర్ గురించి ఎదుగుతున్నాను సో ఐ అప్రిషియేట్ అండ్ కంగ్రాచులేట్ వన్ అందరూ మనకి తెలుగులో ఏడు నేషనల్ అవార్డులు వచ్చినాయి అందులో రెండు నేషనల్ నేషనల్ అవార్డు వచ్చినాయి ఇన్ ది సెన్స్ తెలుగు కేటగిరీ కాకుండా